జీ నైన్ టీవీకు స్వాగతం.
అనంతపురం పట్టణము సరిహద్దులో కళ్యాణదుర్గం రోడ్లో రాజా హోటల్ ఎదురుగా పాపంపేట పొలంలో సర్వే నంబర్ నూట ఆరులో దాదాపుగా అరవై ఎనిమిది సెంట్లలో నలభై ఐదు సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి దాదాపుగా ఇరవై కుటుంబాలను చట్టవిరుద్ధంగా హైకోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ ఎటువంటి సర్వే లేకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా వారి భవనాలను కూల్చేసి ఎవిక్షన్ చేయడం జరిగింది. ఇది ఎంత ఘోరమంటే నాకు తెలిసినంత వరకు అనంతపురం పట్టణంలో కానీ అనంతరం అనంతపురం పట్టణ సరిహద్దుల్లో కానీ ఇంత దుర్మార్గంగా నూట యాభై మంది పోలీసుల్ని తీసుకొచ్చి ప్రైవేట్ సైన్యాన్ని మోహరించి రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ మూకుమ్మడిగా ఒకరికొకరు సహకరించుకుంటూ పాపంపేట ప్రాంతంలోని పేదల నివాసాలపై దాడులు చేసి వారి ఉన్న పలంగా వారి సామాన్లను బయట గిరాటేసి వారి జేసీబీలు పెట్టి వారి ఇళ్లను కూల్చేసి వారి హృదయ విదారక రోదనల మధ్య, ఆవేశాల మధ్య జయకేతనాలు ఎగిరే ఎగురవేసేటువంటి సందర్భం ఈరోజు పరిటాల సునీత, పరిటాల కుటుంబం ఆధ్వర్యంలో జరిగిందని తెలియజేస్తా ఉన్నా. హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏంటి, మీరు అమలు చేస్తా ఉన్నదేంటి? ఒక ఫోర్ ట్వంటీ విధవ తనకు సంబంధం లేని ఆస్తులపై అనేక దఫాలుగా దపదపాలుగా కోర్టును అప్రోచ్ అవుతూ కోర్టులను తప్పుదారి పట్టిస్తూ వేగ్ ఆర్డర్స్, గ్యాగ్ ఆర్డర్స్ తెచ్చుకొని కింది స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిని, పోలీసుల్ని, రాజకీయ నాయకుల్ని, స్థానిక ఎమ్మెల్యేని అందరినీ లోబర్చుకుని కుమ్మక్కై దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులను కబ్జా చేసేటువంటి ఒక స్కామ్కు శ్రీకారం చుట్టడం కాదా ఇది నేను అడుగుతా ఉన్నా. మరి తెలుగుదేశం పార్టీ మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? లోకేష్ బాబు ఏం చేస్తూ ఉన్నాడు? చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉన్నారా? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో గమనిస్తూ ఉన్నారా? హైకోర్టు ఇచ్చిన ఆర్డరు, రవి చీమలపాటి జడ్జి గారు ఇచ్చిన order one twenty bar eighty three writ పిటిషన్కి సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలో ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో ఆ జడ్జిమెంట్లో ఏదైతే సర్వే నెంబర్లు మెన్షన్ చేశారో ఆ సర్వే నెంబర్లో ఆ ఎక్స్టెంట్ మాత్రమే సర్వే చేయమని చట్టపరంగా నోటీసులు ఇచ్చి ఎవిక్షన్ చేయించమని తెలియజెప్పడం జరిగింది. మరి పెండింగ్ ఉన్న సూట్స్కి సంబంధించిన వాటిలోకి వెళ్ళొద్దని క్లియర్గా హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఈ జడ్జిమెంట్ని ఓవర్లుక్ చేసి కోర్టు ఆదేశాలని కంటెంప్ట్ చేస్తూ చట్టవిరుద్ధంగా ఈరోజు వీటన్నిటినీ కూడా కొట్టేసినటువంటి పరిస్థితిని చూస్తే రాష్ట్రంలో రాజ్యాంగం ఉందా? చట్టం చట్టం అమలయ్యే పరిస్థితి ఉందా? మున్సిపాలిటీలోని నూట ఆరు సర్వే నెంబర్ను హ్యాండ్ ఓవర్ చేయమని ఇచ్చింది. కానీ ఈరోజు వీళ్ళు అడుగుతూ ఇతను అడుగుతూ ఇతను క్లెయిమ్ చేస్తూ ఉండేది, శ్రావణ్ కుమార్ క్లెయిమ్ చేస్తూ ఉండేది పాపంపేటలోని నూట ఆరు సర్వే నెంబరు. పాపంపేటలోని నూట ఆరు సర్వే నెంబర్తో శ్రావణ్ కుమార్ కానీ స్తోత్రీయందారులకు సంబంధం లేదు, కాబట్టి ఇదే మనము హైకోర్టుకి నివేదిద్దాం అనేసి తెలపడం జరిగింది. వెంటనే మున్సిపాలిటీకి లెటర్ రాయడం, మున్సిపాలిటీ కూడా ఈ నూట ఆరు సర్వే నెంబరు మా పరిధిలో లేదు, సంబంధించిన సంబంధిత సర్వే నెంబర్ మాది కాదనేసి వాళ్ళు కూడా రాసి ఇవ్వడం కూడా జరిగింది. నూట ఆరులో మనం ఇవ్వడానికి ఏం లేదని తెలిసినో అదే ఎంఆర్ఓ మరి కొత్తగా వచ్చిన కలెక్టర్కి ఆ వివరాలన్నీ ఎందుకు తెలపలేదని కోరుతా ఉన్నా. నాలుగు వందల మందికి నోటీసులు ఇచ్చారు. ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడూ జరగలే ఆ ప్రాంతంలో. అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో పరిటాల సునీత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విద్యారణ్య నగర్ ప్రాంతంలో దాదాపుగా మూడు వందల మంది దగ్గర ఏడెనిమిది కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఒక వేగు జడ్జిమెంట్ తీసుకొని వచ్చి ఇవి మావి భూములు అనేసి వసూలు చేసి పరిటాల రవి కాలనీ అని పెట్టుకున్నారు. విద్యారణ్య విద్యారణ్య నగర్ బోర్డు తీసేసి. అంటే ఆ ప్రభుత్వంలో ఏదైతే దోపిడీ మార్గం ఎంచుకున్నారో మళ్ళీ ఈవీఎంల సాయంతో గెలుచుకొని ప్రభుత్వంలోకి వచ్చి పరిటాల సునీత మరి ఎవరి సహకారంతో చేస్తూ ఉందా? పైనున్న లోకేష్కి తెలిసినా చంద్రబాబు నాయుడుకి తెలిసినా రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు కబ్జా చేసేదని కుట్ర చేశారు. ఈరోజు హైకోర్టు జడ్జిమెంట్ని ధిక్కరించినందుకు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేస్తాం తప్పనిసరిగా. ఎంఆర్ఓని కోర్టుకు లాగుతాం, ఆర్డీఓని కోర్టుకు లాగుతాం. జిల్లా కలెక్టర్ తెలిసి చేసినాడా తెలియక చేసినాడా దాని ఫలితం అయితే అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడితే, ఫోన్ చేసి మాట్లాడితే, సార్ ఇది ఆల్రెడీ మాకు కోర్టు నుంచి జడ్జిమెంట్ వచ్చింది, మేము అమలు చేస్తున్నాం అంతే అంటారు. మేము మెరిట్స్ లేక మేము పోలేమంటారు. వారికి one twenty bar eighty three పిటిషనర్దారులకి ఈ ప్రాపర్టీకి సంబంధం లేదని తెలిసి కూడా మీరు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? మీరు పోస్ట్పోన్ చేసిండొచ్చు, టైం డిలే చేసిండొచ్చు, మళ్ళీ వాడు కంటెంప్ట్కి పోతాడు, పోయినప్పుడు ఫ్యాక్ట్స్ మళ్ళీ కోర్టు ముందర పెట్టిండొచ్చు. కానీ మీరు ఆ ప్రయత్నం చేయాలి. మీ మీద ఒత్తిడి ఉంది, పరిటాల సునీత ఒత్తిడి. మరి ఎమ్మెల్యేగా ఉన్నావమ్మా నువ్వు పరిటాల సునీత, ఇటువంటి సమస్య ఉంటే అయ్యా వాళ్ళని పిలిపించి మాట్లాడి ఉండాల్సింటివి. ఏమయ్యా వాళ్ళందరి నలభై ఐదేళ్ల నుండి అందులో ఇల్లు కట్టుకొని ఉన్నారు, వాళ్ళతో ఏదైనా మాట్లాడుకో, ఏదైనా డబ్బులు ఇప్పిస్తామని కానీ ఇంకోటి రాజీ చేయాల్సింటివి, ఎందుకు చేయలేదు? నీకు ఆ భూమి పైన కన్నుంది కాబట్టి ఆ ప్రాంతంలో దాదాపుగా రెండు వందల ఎకరాలు నువ్వు జీపీఏ చేయించుకున్నావు కాబట్టి, నువ్వు సోత్రియందారులతో కుమ్మక్కైనావు కాబట్టి ఆడ రెండు వేల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేయాలనే ఒక కుట్రతో ఉన్నావు కాబట్టి ఈ చర్యలకు నువ్వు సమర్థించినావు. నువ్వు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.